హాయ్ హలో, నేను మీ శ్రీనివాస్. చూసారా, ఇది దేనికి సంబంధించిన గుండెకాయో గెస్ చేయగలరా? గెస్ చేయగలిగితే కామెంట్ పెట్టండి త్వరగా, ఫాస్ట్గా.
కప్పలాగా ఉంది అది ఒక పక్క చూస్తే.
ఓకే, ఇది నేను చెప్తున్నాను వినండి. ఇది ఒక చేపని కోసి కట్ చేసి పీసెస్ వేసిన తర్వాత తీసిన వేస్ట్లో ఉండే ఒక గుండెకాయ, చేపకు సంబంధించింది. సాధారణంగా చేపని కట్ చేయంగానే చనిపోతుంది. అలాంటిది ఇంతసేపు కొట్టుకుంటుందో చూస్తున్నారా? ఇటువంటి మూమెంటు ప్రతి ఒక్కరికి అంత పాసిబిలిటీ కాదు, అది జరగదు కూడా, చూడడం అసాధ్యం. అలాంటిది నాకు కనిపించడం జరిగింది. ఈ వీడియో నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, కొరవాళ్ళ కోసం కూడా నేను తీయడం జరిగింది. బాగా గమనించండి, ఆ హార్ట్ బీట్ అనేది ఎలా కొట్టుకుంటుందో వేస్ట్ చూడండి, అది సరే బాగా గమనించండి.
తిప్పుమా దాన్ని. తిప్పుమా.
ఆ?
చూస్తున్నారా?
ఒకసారి ఇటు తిప్పు దీన్ని.
చూడండి, ఒక చేపని కట్ చేసి భాగాలుగా తీసేసినా కూడా ఇంతసేపు హార్ట్ బీట్ అనేది రన్ అవుతూ ఉందంటే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన.
చచ్చిందా ఉందా ఇంకా?
కానీ మనిషి చనిపోయిన తర్వాత హార్ట్ బీట్ ఎంతసేపు కొట్టుకుంటుందో నాకైతే ఐడియా లేదు. మీకైతే ఐడియా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్
మన గుండెకాయ కాడ అట్ట కొట్టుకుంటుందా చచ్చిపోయినా కాడ కాసేపా?
కొట్టుకోదు.
చేయండి. ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని అందించండి.
కొట్టుకోదా?
మీకు ఇటువంటి వీడియోలు ఉన్నా మీరు పోస్ట్ చేయడం, నలుగురికి తెలిసేలా చేయడం, ఇటువంటి నలుగురు చూసేలా చేయడం చాలా మంచిది. నేను మీ శ్రీనివాస్. ఇంకో వీడియో తప్పకుండా ఇటువంటి ఆశ్చర్యమైన విషయాల కోసం వెతుకుతాను, దొరకంగానే మీతో షేర్ చేసుకుంటాను.
ఏంది అంత పెద్దది కనిపిస్తుంది దాంట్లో?
ఓకేనండి, బాగా గమనించండి.
ఓ నాయన, భూతద్దం పెట్టినట్టున్నావు ఇంకా.
చూడండి, హార్ట్ బీట్ ఎంత దగ్గరగా తీసానో చూడండి, ఎంత ఇదిగా కొట్టుకుంటుంది హార్ట్.